Chillapalli Handlooms మంగళగిరిలో కలరు డైయింగ్ చేయించిన చీరలు. కలర్ డైయింగ్ చేయించిన చీరలు అంటారేంటి అనుకుంటున్నారు కదా. వైట్ శారీస్కి మనము రంగులు ఈసారి మా చైర్మన్ గారు అట్లా చెప్పారు, మనము వైట్ దానికి ఎలా కలర్స్ వేస్తున్నామో అలాగా మన కార్ఖానా దగ్గర దానికి ఈ రంగులు పండుగ కోసం వైట్ పట్టు చీరలకి రంగులు వేయించాము. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీకి మనము కలర్ డైయింగ్ చేయించింది 3150 రూపీస్లో. సూపర్ కాంబినేషన్స్, చాలా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్. హైవే మీద సర్వీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ రోడ్డు. మంచి మోడల్స్, కలర్ కాంబినేషన్స్ ఇంత బాగుంటాయి చూడండి. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా ఈ వీడియోలో చూపించేయి మొత్తం అంతా కూడా మనమే కలర్ డైయింగ్ చేయించిన చీరలు, లేటెస్ట్ వెరైటీస్, కొత్త మోడల్స్ కోసం ఒకసారి చూడండి. టేబుల్ మీద ఎలా కలర్స్ పేరుస్తారో, ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి చూడండి. Chillapalli Handlooms అంటే అదొక పేరు కాదు, Chillapalli Handlooms అనేది ఒక బ్రాండ్. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, మంచి మంచి మోడల్స్, కొత్త కలర్ కాంబినేషన్స్. ఇది సిల్వర్ జరీ, చిన్న జరీ బార్డర్ వచ్చి కలర్స్ మనం డైయింగ్ చేయించినవి. 1850 రూపీస్, 1850 రూపాయల్లో సూపర్ వెరైటీ కడ్డీ బార్డర్ వస్తుంది. చాలా స్పెషల్గా చేయించిన చీరలు ఉంటాయండి ఇలాగా. ఏ కలర్కి ఆ కలర్ చూసారు ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. చాలా న్యూ వెరైటీ, మంచి స్పెషల్ డిజైనర్స్, సూపర్ వెరైటీస్ కోసం ఒకసారి స్టోర్కు రండి, ఇంత మంచి వెరైటీస్ ఉంటుంది. మునియా బోర్డర్ అమ్మలందరికీ తెలిసిందే. ఇది వైట్ చీరలు చేసాం మనం, దాని కలర్ డైయింగ్ చేయించాము. ఇప్పుడు 2850 రూపాయలు. క్రిస్టమస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి కొత్త వెరైటీస్గా ఉండాలని చెప్పి తయారు చేయించిన వెరైటీస్ ఇవన్నీ 100 కౌంట్ యారంతో తయారు చేసినవి. చాలా బాగుంటుంది. మనం 120 by 120 కౌంట్తో చేసింది ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి, కాకపోతే ధర తక్కువ ఉంటుంది కొంచెం. ఇది 100వ నెంబర్ కాబట్టి ధర తక్కువ వస్తుంది. 1850 రూపాయల దగ్గర నుంచి 4000 రూపీస్ వరకు ఉంటాయి. వీటిలో కూడా చాలా స్పెషల్గా ఉన్న చీరలు ఉండవంట, ఓన్లీ 3500 రూపీస్ వరకే ఉంటాయంట. ఇంత మంచి మంచి వెరైటీస్, చాలా స్పెషల్ వెరైటీ. ఇది 2450.
గడి చూడండి, బ్రాడ్ చెక్స్, పెద్ద గడి చీరలు అంటారు ఇవి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. విశేషం ఏంటో తెలుసా, శారీ విత్ బ్లౌజ్తో వస్తాయి, చీర జాకెట్ కూడా వస్తుంది. మీరు కావాలంటే బ్లౌజ్ అది కుట్టించుకోండి, లేదనుకుంటే వేరే డిజైనర్ బ్లౌజులన్నా వేసుకోవచ్చు. ఈ చీరలన్నీ కూడా ప్లెయిన్ శారీస్, మంచి మోడల్స్గా చేసిన చీరలు, లేటెస్ట్ డిజైనర్ శారీస్. స్పెషల్ అంటే స్పెషల్, ఎంత గ్రాండ్గా ఉంటే చూడండి. ప్రతి చీర మనం డైయింగ్ చేయించినవి ఇవన్నీ. ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో చూడండి. వైట్ శారీకి పంపించి చేయించాం. ఎన్ని రంగులు, ప్రతి రంగు అద్భుతంగా ఉంటుంది అనిపించేటట్లుగా తయారు చేయించాం. కలర్ సూపర్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2450, 2450 రూపాయలు. ఎన్ని కలర్స్ చూసారు? ఇది మంచి షేడ్స్ వచ్చినాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఒకసారి రంగులు కూడా చెప్తాను, మీరు కావాలంటే చూడండి ఎంత గ్రాండ్గా వచ్చినాయో. మెరూన్ కలర్, నెమలికంఠం, సంపంగి రంగులో లైట్ కలర్ చేసింది, బ్లాక్, గ్రే కలర్కి డార్క్ చేసిన బిస్కెట్, కనకాంబరం కలర్లో peach colour, ash colour, magenta, పెసరపచ్చ, pink, royal blue, onion pink, violet, peach colour. ఇన్ని రంగులు వచ్చినాయి చూసారా? ఇటువంటి వెరైటీస్ ఉంటాయి. ఇంత స్పెషల్గా చేసిన వాటిలో ఇదొక వెరైటీ, కంచి బార్డర్ స్టైల్ చేసింది. 2650 రూపాయలు ఇది. శారీ విత్ బ్లౌజ్తో మంచి కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, మంచి మంచి కాంబినేషన్లో. అది చెక్స్ బార్డర్ వచ్చింది దానికి. ఇలాగా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో చూడండి. ఇటువంటి వెరైటీస్ ఇంత గ్రాండ్గా ఉన్న చీరల కోసమే మీరు స్టోర్కు రావాలి. ఇది ప్లెయిన్ బార్డర్, కంచి బార్డరు. శారీ వచ్చేసి ఇది చెక్స్ గడి చీరలు వచ్చినాయి. ఇది ప్రైస్ వచ్చేసి 3150 రూపీస్. సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఎంత మంచి శారీస్ చూడండి ఒకసారి, వీడియోని స్కిప్ చేయమాకండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ కలర్స్, మంచి మంచి కలర్స్లో డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ. కింద ఇది బార్డర్ చూసారా, కొత్త బార్డరు, చాలా స్పెషల్గా తయారు చేయించింది. సూపర్ వెరైటీస్, మంచి కాంబినేషన్స్, బ్యూటిఫుల్ వెరైటీస్. ప్లెయిన్ ఇది కొత్త బార్డర్, 2850 రూపాయలు. ఇది కంచి బార్డరు. దీన్ని ఏం చేసాము తెలుసా, మన అవంతికాకి ఇలా స్పెషల్గా చేసాం.
ఇంత మంచి వెరైటీస్ ఉంటాయి చూడండి. Latest colours concept, Kanchi concept, super వెరైటీస్లో మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది. సూపర్ వెరైటీస్, మంచి మంచి కలర్స్ కోసం లేటెస్ట్ వెరైటీస్ కావాలి మీకు. సంక్రాంతి పండుగ అద్భుతంగా జరిగించుకోండి. క్రిస్మస్కి ఇంకా శోభాయమానంగా ఉండాలి మీరు. క్రిస్మస్ అంటే అమ్మ గుర్తొచ్చారు. ఈడుపుగల్లు నుంచి వచ్చారండి మా అమ్మ ఆశీర్వదించడం కోసం. నన్ను ఎక్కడున్నారని కనుక్కొని మంగళగిరి స్టోర్లో లేనంటే విజయవాడ కూడా వచ్చారు. అమ్మ, అక్క, చెల్లి అందరూ. అది చాలదు కదా మనకి, ఇంకేం కావాలి? మీ వీడియోస్ చూస్తాము, మీకోసమే వచ్చామని చెప్పని వచ్చారు. అది అదృష్టం. ఇంత మంచి మంచి మోడల్స్, ఇటువంటి వెరైటీస్ ఉంటాయి. స్పెషల్గా చేసిన లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చూడండి. ఇప్పుడు అన్నీ కూడా చాలా డిజైనర్స్గా చేసినవి, మంచి మోడల్స్, సూపర్ వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో మనం డైయింగ్ చేయించిన చీరలు. ఈ వీడియోలో చూస్తున్న చీరలన్నీ 1850 రూపాయల ధర ప్రారంభించి 3850 వరకు ఉన్నాయి. 3500 వరకే ఉన్నాయంట. 3500 రూపీస్ వరకు మంచి మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ కోసం మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, Chillapalli Handlooms, Mangalagiri.